నేను చూస్తుంటే రెండు చేతి పెట్టుకొని కొట్టేసుకుంటున్నాను.
ots పత్రం బొమ్మ బొరుసా. సో మీరు చూసుకున్నట్లయితే
నాకు వచ్చాను.
గతంలో ఎన్నడూ లేని విధంగా సర్వ హక్కులతో ఇల్లు మీకే సొంతం. ఇప్పటి వరకు ప్రభుత్వ గృహ నిర్మాణ శాఖ నుంచి తీసుకున్న రుణాలని ఈ పథకంతో పూర్తిగా మాఫీ చేస్తాం. దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ పత్రాలు అందిస్తామంటూ జగన్ సంపూర్ణ గృహ హక్కు పథకం పేరుతో ots పథకాన్ని తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం హడావడి చేసింది. ఖాళీ అయిన ఖజానాను ఎంతో కొంత నింపుకోవచ్చని కొద్ది నెలలకే పథకానికి మంగళం పాడేసింది. పథకం ప్రారంభించి 2 ఏళ్లు కావస్తున్న లబ్ధిదారులకు 100% ధృవపత్రాలు అందకపోగా ఈ పథకంలో సొమ్ము చెల్లించి పత్రాలు తీసుకున్న వారికి బ్యాంకుల నుంచి రుణాలు అందించే బాధ్యత తీసుకోకుండానే పథకాన్ని అటకెక్కించేసింది. స్టాంప్ డ్యూటీ ఫీజు మినహాయింపునిస్తూ జారీ చేసిన రిజిస్ట్రేషన్ పత్రాలపై ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉండటంతో బ్యాంకులు, బ్యాంకింగేతర సంస్థలు తాకట్టు పెట్టుకునేందుకు ససేమిరా అంటున్నాయి. దీంతో పలువురు లబ్ధిదారులు లబోదిబో పంపుతున్నారు. ఇక లబ్ధిదారులు ఎందరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కావచ్చు, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా గృహ నిర్మాణానికి సంబంధించి కావచ్చు, మొత్తం అన్ని జిల్లాల్లో మనం చూసుకున్నట్లయితే ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క విధంగా అయితే ఉన్నాయన్నమాట. ఎవరికి కూడా పూర్తిగా అందని ధ్రువపత్రాలు కేవలం ప్రభుత్వ ఖజానా నింపుకోవడం కోసం ఈ పథకాన్ని అయితే తెరపైకి తీసుకొచ్చారని చెప్పేసి ఊహాగానాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకున్నట్లయితే గ్రామాల్లో 10,000, మున్సిపాలిటీలో 15,000, నగరపాలక సంస్థల్లో 20,000 చొప్పున అయితే వసూలు చేశారనమాట. సో ఏది ఏమైనా దీనివల్ల అయితే ఎవరికి ఉపయోగం అయితే లేదు, ప్రభుత్వం ఖజానా నింపుకోవడం తప్ప. ముఖ్యంగా బాగా లాస్ అయిపోయిందంటే రిజిస్ట్రేషన్ పత్రాలు దక్కుతాయని ఆశగా డబ్బులు కట్టిన వారు అయితే లాస్ అయిపోయారని చెప్పేసి చెప్తున్నారు. సో మరి మీరు ఏమంటారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.